నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కల్తీ మద్యం కేసులు సంఘటనలో మనం చూసుకుంటే మృతుల సంఖ్య పెరిగింది. అలాగే దీనికి సంబంధించి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో మీథనాల్తో కలుషితమైన ఆల్కహాల్ పానీయాల నుంచి విషప్రయోగం జరిగిన కేసులకు సంబంధించి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తన యొక్క ఆసుపత్రులలో చికిత్స పొందుతూ ఉన్న వారి సంఖ్య నూట అరవైకి పెరిగిందని చెప్పి ప్రకటించింది. ఈ రోగులలో ఎక్కువ మంది కువైట్లోని వివిధ ఆసుపత్రులలో ఇంటెన్సివ్ కేర్ యూనిట్లలో చికిత్స పొందుతూ ఉన్నారు, అంటే ఐసీయూలో చికిత్స పొందుతూ ఉన్నారని చెప్పేసి, సమస్య తీవ్రత కారణంగా వెంటిలేటర్లు మరియు అత్యవసర కిడ్నీ డయాలసిస్ ఈ యొక్క రోగులకు అవసరమైందని చెప్పేసి, అలాగే ప్రస్తుతం ఇప్పటి వరకు మనం చూసుకుంటే నమోదైన మరణాల సంఖ్య ఇరవై మూడుకు చేరుకుంది. మరికొంతమంది పరిస్థితి విషమంగా ఉందని చెప్పేసి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. అత్యధిక స్థాయి వైద్య సంరక్షణను నిర్ధారించడానికి మరియు అలాగే పర్యవేక్షణను బలోపేతం చేయడానికి కువైట్ పాయిజన్ కంట్రోల్ సెంటర్ భద్రతా అధికారులు మరియు సంబంధిత ఏజెన్సీల సమన్వయంతో అన్ని కేసులను ఇరవై నాలుగు గంటలు నిశితంగా పర్యవేక్షిస్తూ ఉన్నట్లు మంత్రిత్వ శాఖ ధృవీకరించింది. ప్రాణాలు కాపాడటానికి ఇటువంటి ప్రవర్తనలు నివారించాలని కూడా ప్రజలను హెచ్చరించింది. అలాగే మేము వేగంగా స్పందించి వాళ్ళకు చికిత్స అందిస్తూ ఉన్నామని చెప్పేసి, వాళ్ళను ప్రాణాలను రక్షించడానికి ఇరవై నాలుగు గంటలు మేము పనిచేస్తూ ఉన్నట్లయితే ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ఏదైనా ఇటువంటి విషప్రయోగ కేసులను వెంటనే నివేదించాలని చెప్పేసి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ కువైట్లోని ప్రజలను కోరింది. ఇంకా మద్యం తాగి ఎవరైనా ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే అటువంటి వారిని వెంటనే హాస్పిటల్కు తీసుకురావాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఇరవై మూడు మంది ప్రాణాలు కోల్పోయారు. అలాగే ఇంకొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. వారందరూ త్వరగా కోలుకోవాలని చెప్పి ఆ యొక్క భగవంతుని మనం అందరం ప్రార్థిద్దాం. ఎందుకంటే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే ఎవరికి ఏమీ కాకూడదని చెప్పి ఆ యొక్క భగవంతుని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.